July ఇరవై ఎనిమిదవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు దేవుని వాగ్దానం.
ఈరోజు దేవుడు మనకు చేస్తున్న వాగ్దానం ఏమిటనగా ఫిలిప్పీ పత్రిక మూడవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనం. సమస్తమును తనకు లోబరుచుకొన జాలిన శక్తిని బట్టి ఆయన మన దీన శరీరమును తన మహిమగల శరీరమునకు సమరూపము గల దానిగా మార్చును. ఆమెన్. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మనం ఆరాధిస్తున్నటువంటి దేవుడు సమస్తమును లోబరుచుకోగల శక్తి గలవాడు. దయ్యములు ఆయనకు లోబడుతున్నాయి, ప్రకృతి ఆయనకు లోబడుతుంది. ఆయనకు లోబడనిది ఏది లేదు, ఒక మనిషి తప్ప. దేవుడు తలుచుకుంటే మనిషిని కూడా క్షణాల్లో లోబడుచుకుంటాడు. అయితే దేవుడు మనిషికి స్వేచ్ఛనిచ్చాడు గనక తనంతట తానుగా దేవునికి లోబడాలని ఆయన కోరుకుంటున్నాడు. ఆమెన్. నా ప్రియులారా, మనమంతరం కూడా క్షయమైన శరీరమును ధరించుకుని ఉన్నాం. మృతతుల్యమైన శరీరముతో బ్రతుకుతున్నాం. ఈ శరీరము బలహీనతలకు లోనైనది, పాపానికి లోనైనది. అయితే ఈ లోకంలో జీవిస్తున్న మనము యేసు ప్రభును దేవునిగా అంగీకరించి ఆయన బిడ్డలుగా ఆయన చెప్పినట్లుగా జీవిస్తే మనము చనిపోయిన తర్వాత ఇప్పుడు మనము కలిగి ఉన్న ఈ బలహీనమైన దీనత్వం కలిగిన ఈ శరీరము మట్టిలో కలిసిపోయి మహిమ శరీరమును కలిగి తిరిగి లేస్తామని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తుంది. ప్రస్తుతం యేసుక్రీస్తు ప్రభుల వారిని అంగీకరించి ఆయనను ఆరాధిస్తున్న వారందరూ కూడా ఇందుకొరకై ఎదురు చూస్తూ ఉన్నారు. అవును ప్రియులారా, ఇదే మన నిరీక్షణ. దేవునికి సమరూపము గల మహిమ శరీరమును ధరించి ఆ దేవదేవునితో నిత్యత్వములో జీవించాలన్నదే మన కోరిక. మన కోరికను దేవుడు తప్పకుండా తీరుస్తాడు. శుభప్రదమైన నిరీక్షణతో ఈ లోకంలో జీవిద్దాం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధమైన ప్రభువా, మీకు స్తోత్రాలు. అవును తండ్రి, మీకు సమస్తము సాధ్యమే. మీరు సమస్తమును లోబరుచుకోగల శక్తి గలవారు. మా దీన శరీరమును మహిమ శరీరముగా మారుస్తారని ఈ ఉదయకాల సమయంలో మాతో మాట్లాడారు. మా నిరీక్షణ, మా ఎదురుచూపు కూడా అదే తండ్రి. ఈ లోకంలో ఎన్ని కొరతలున్నా, ఎన్ని బాధలున్నా, ఎన్ని సమస్యలున్నా ఒకరోజు ఈ లోకాన్ని విడిచి మహిమ శరీరముతో పరలోకంలో ప్రవేశిస్తామన్న నిరీక్షణతో బ్రతుకుతున్నాం. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న మాకందరికీ ఈ నిరీక్షణ ఎన్నటికీ విడిచిపెట్టకుండా ప్రార్థనాపూర్వకంగా ముందుకు కొనసాగుటకు సహాయము చేయమని, తద్వారా ఈ దిన వాగ్దానమును మా అందరి జీవితంలో నెరవేర్చి మీ నామమును మహిమపరచుకునమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen. Praise the Lord. God bless you.